Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన. చింతలపూడి బార్ అసోసియేషన్ న్యాయవాది జి వనితపై అక్రమ దాడిని ఖండిస్తూ, అదేవిధంగా న్యాయవాది పట్ల పోలీసులు నిర్లక్ష్య ప్రవర్తన నిరసిస్తూ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్నిపాగ సుందర్రావు ఆధ్వర్యంలో న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ న్యాయవాదుల రక్షణ చట్టం అమలును విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అన్నిపాగ సుందర్రావు, శ్రీనివాస్ గౌడ్, ఎం ఆంజనేయులు, కె శ్రీనివాసరావు, రావూరి ప్రసాద్, పూల నాగరాజు, కె ప్రతాప్ రెడ్డి, కిషోర్, అశోక్, నరేష్, చిన్న గాంధీ, అంకమ్మరాజు, బూడిద నరసింహారావు, భిక్షమయ్య, కరిసె రత్నబాబు, గురువుల రాజు, మహంతి తదితరులు పాల్గొన్నారు.
జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ యునానిమస్గా రిజాల్వ్డ్ వన్ ఏజెండా. ఆ ఏజెండాలో ఉన్న అంశం ఏమిటంటే, చింతలపూడి బారు సభ్యురాలు మహిళని అక్కడ కొంతమంది దుర్మార్గులు మహిళని చూడకుండా, ఒక న్యాయవాదిని చూడకుండా పెద్ద కర్ర, పెద్ద పెద్ద పట్టుడు కర్రలు పట్టుకొని ఎంటాడి కొట్టి పైశాచికంగా ఆమె మీద మరి తిరుగుబాటు చేశారు. ఆ విషయాన్ని అక్కడ మన న్యాయవాదు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు బలుసు నాగేశ్వరరావు చౌదరి గారు నాతో మాట్లాడారు. అదేవిధంగా అక్కడ కూడా అమ్మాయి కూడా నా పేరు కలిగినటువంటి న్యాయవాది దగ్గర నేను జూనియర్గా చేస్తుంటే ఆయనతో కూడా మాట్లాడారు. చాలా దారుణం అన్నయ్య గారు, చాలా పైశాచకంగా ఎట్టారు. ఇక్కడున్న ఎస్ఐ మత్తు నిద్రలో ఉండడం, పట్టించుకోవడం లేదు. మరి ఇవాళ న్యాయవాదిని కొట్టినా పోలీసు పట్టించుకోకపోతే మరి ఏం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి న్యాయవాదులు? న్యాయస్థానానికి డైరెక్ట్గా వెళ్ళాము. ఫస్ట్ మేము చేయాల్సింది ఏంది? రిపోర్ట్ ఎక్కడ ఇవ్వాలా? పోలీస్ స్టేషన్లో మాత్రమే ఇవ్వాలి. డైరెక్ట్గా న్యాయస్థానంలో రిపోర్ట్ ఇవ్వటానికి అది చట్టం ఆ విధంగా అన్వయించదు. కాబట్టి అక్కడ ఇచ్చిన న్యాయవాది కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారో, వాడి కుటుంబం, వాళ్ళ అమ్మ, వాళ్ళ అన్నయ్యలు, వాళ్ళందరూ చచ్చిపోయారు. ఒక తండ్రి ఏం మాత్రమే ఉన్నారు. ఇంటి మీద పడి వాళ్ళు దాడి చేశారు. ఆ దాడిని ఖండిస్తూ అక్కడ ఎస్ఐ కూడా జోక్యం చేసుకోకపోతే ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.